మిథున ఆలోచనల్లో మునిగి తేలుతూ ఉండగా ఫోన్ వస్తుంది. హలో మిథున. హలో, ఎవరు? జయదేవ్. వెంటనే స్ట్రైక్ అవ్వదు. ఎవరా అనుకుంటూ గుర్తొచ్చి మీరా అని నవ్వుతుంది. హా, your future husband. చెప్పండి, ఏం చేస్తున్నావు? ఏం లేదండి, మీరు? నీ గురించి ఆలోచిస్తూ ఉన్నా. నా గురించా? హా, కళ్ళు మూసినా తెరిచినా నీ రూపమే కనిపిస్తుంది. నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అని మనసు ఆరాటపడుతుంది. ఎందుకు? Because I love you. అంటే ఇలాంటి ఫీలింగ్ కలిగితే అది ప్రేమేనా? అవును. నీకు కూడా అలానే అనిపిస్తుందా? వావ్, అయితే ఇప్పుడు అక్కడికి రానా? ఆ మాటకి తేరుకుని తనేమందో అర్థమై నో నో అంటుంది టెన్షన్గా. జయదేవ్ నవ్వుతూ కూల్గా, టెన్షన్ పడకు, నేనేమి ఇప్పుడు రానులే. సరే, రేపు పెళ్లి బట్టలు తీసుకోవడానికి వెళ్దాం, రెడీగా ఉండు. సరే bye, good night. Good night. ఏంటి నిజంగా నా మనసుకి అలా అనిపిస్తుందా ఏంటో ఏం అర్థం కావట్లేదు అనుకుంటూ పడుకుంది. రూమ్కి వెళ్ళిన ఆర్యన్ ఫ్రెష్ అయ్యి వస్తాడు. పదే పదే ఆ అమ్మాయి కనపడి తనని డిస్టర్బ్ చేస్తుంటే విండో దగ్గర నుంచి వర్షాన్ని చూస్తూ ఉంటాడు. సిద్ధు అక్కడికి వచ్చి బాయ్ అని పిలుస్తాడు. ఏంట్రా? హ్యాపీ బర్త్డే బాయ్ నవ్వుతూ thank you రా. ఎన్నో రోజుల తర్వాత నిన్ను ఇలా నవ్వుతూ చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది బాయ్ అని హగ్ చేసుకుంటాడు. నీళ్లు నిండిన కళ్ళతో సిద్ధు don't get emotional రా అంటూ వీపు మీద నిమ్ము తడతాడు. నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి బాయ్ అంటూ నవ్వుతాడు. పొద్దున్నే లేచి మిథున రెడీ అవుతుంది. జై కూడా రెడీ అయ్యి వస్తాడు. మిథున వెళ్దామా? హా అత్తయ్య మీరు కూడా రండి. అవునమ్మా నువ్వు రా. నేనెందుకమ్మా, పెళ్లి చేసుకోబోయేది మీ ఇద్దరు, మీకు నచ్చితే చాలు, వెళ్ళి రండి. సరే పద మిథు. ఇద్దరు కలిసి షాపింగ్కి బయలుదేరుతారు. మిథున రాత్రి ఏదో చెప్పినట్టున్నావు కనుబొమ్మలు మూడు వేసి. నేనా, ఏం చెప్పాను అని అడుగుతుంది. జై మనసులో అమ్మ బాబోయ్ చూడు ఎంత క్యూట్గా అడుగుతుందో, కంట్రోల్ రా జై కంట్రోల్. ఏంటి జై ఏం మాట్లాడావు? ఏం లేదు, షాప్స్ అన్నీ దాటేశాం, ఇంతకు మనం ఎక్కడికి వెళ్తున్నాం? కంచి. ఆశ్చర్యంగా కంచినా, ఎందుకు అంత దూరం? కంచిలో పట్టు చీరలు బాగుంటాయంట. నేను కొనే 4 చీరలకు అంత దూరం అవసరమా? నువ్వు ఈ జయదేవ్ కాబోయే భార్యవి, నాలుగేంటి షాప్ మొత్తం కొనేసుకో, అన్నింటిలోనూ the best తీసుకో. మిథు నవ్వి ఊరుకుంటుంది. బాయ్, ఈరోజు 10కి ఫ్లైట్, మనం వెంటనే బయలుదేరాలి. నో నేను రాను బాయ్, ప్రాజెక్ట్ ఫైనల్ ప్రజెంటేషన్ రేపు, మనం వెళ్ళాలి.
సిద్ధు వైపు సీరియస్గా చూస్తాడు. బాయ్, ఈ ఒక్కరోజు మీటింగ్ అయిపోతే మనకు టెన్షన్ ఉండదు. ప్లీజ్ ఒక్కరోజు అంతే, నా కోసం. రేపు 10:30కి మీటింగ్, ఇక్కడే అరేంజ్మెంట్స్ చూడు. ఇక్కడ అని ఆర్యన్ ఫేస్లో సీరియస్నెస్ చూసి కామ్గా అక్కడి నుండి బయటకి వెళ్ళిపోతాడు. సిద్ధు ఆఫీస్కి కాల్ చేసి మేనేజర్తో మీటింగ్ సంగతి మాట్లాడతాడు. బాస్ ఇప్పుడల్లా ఇక్కడ నుండి రారు, వర్క్ మొత్తం ఇక్కడ నుండే హ్యాండిల్ చేస్తారు, ఎటువంటి ప్రాబ్లం రావడానికి లేదు అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. మిథున జై ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కి చెన్నై బయలుదేరుతారు. అక్కడ నుండి కంచి వెళ్తారు. మిథునని అక్కడ ఉన్న వాటిలో the best షాప్కి తీసుకెళ్తాడు జై. అక్కడ చీరలు మిథునకి బాగా నచ్చుతాయి. ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియక తికమక పడుతూ ఉంటుంది. చీరలన్నీ మార్చి మార్చి మీదేసుకుని చూసుకుంటున్న మిథునని అలాగే చూస్తూ ఉండిపోతాడు జై. ఏంటి జై అలా చూస్తూ నిలబడకపోతే కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, నాకు వీటిలో ఏది బాగుంటుంది? నువ్వు ఏది కట్టుకున్నా బాగుంటుంది, నీకు నచ్చితే అన్నీ తీసేసుకో. అమ్మో వద్దు అని అక్కడున్న చంద్రకాంత రంగు పట్టు చీర తీసుకుంటుంది. ఇంకా తనకి నచ్చిన కొన్ని శారీస్ తీసుకుంటుంది. ఇద్దరు కలిసి మళ్ళీ చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చి ఫ్లైట్ ఎక్కి రిటర్న్ అవుతారు. బాగా చీకటి పడుతుంది. ఆర్యన్ సిద్ధు పొద్దుటి నుండి ఊటీలో ఉన్న రోడ్లన్నీ తిరిగేస్తూ ఉన్నారు. సందులు గొంతులు గాలిస్తున్నారు. బాయ్, పొద్దుటి నుండి వెతుకుతూ ఉన్నాం, బాబీ కనిపించలేదు. ఒకవేళ నువ్వు పొరపాటు పడ్డావేమో. ఆర్యన్ కళ్ళు మూసుకుని గుండెల మీద చేసుకుని, నేను తనని నిద్రలో కూడా గుర్తుపట్టగలను, తన నా దగ్గరలో ఉందని నా మనసు చెప్తూ ఉంది. నా గుండె తన రాకను గుర్తించి తనను చేరమని వడివడిగా కొట్టుకుంటుంది. తను ఖచ్చితంగా ఇక్కడే ఉంది. సరే బాయ్, చీకటి పడింది, వాతావరణం చల్లగా ఉంది, రేపు వెతుకుదాం రా బాయ్. సిద్ధు నువ్వు వెళ్ళు, కాసేపు నేను ఇక్కడే ఉండి వస్తా. బాయ్, నేను మీతో పాటు ఇక్కడే ఉంటా. సిద్ధు నన్ను కాసేపు ఒంటరిగా వదిలే. సిద్ధు రూమ్కి వచ్చి ఆలోచిస్తూ నించుంటాడు. ఇంతలో ఫోన్ మోగుతుంది. అన్నా చెప్పరా. అన్నా మల్లేష్ ఫోన్ చేసిండు, మన పని అవుతుంది, చెన్నై రమ్మంటుండు. ఏంట్రా నువ్వు చెప్పేది? చెన్నై. సరిగ్గా విన్నావా? పక్కా ఇన్ఫర్మేషన్. సరే అర్జెంటుగా చెన్నై బయలుదేరండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పని పూర్తి చేయండి. మిథునని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు జై. రా జై, లోపలికి వెళ్దాం. లేదు మిథున, రేపు మీటింగ్ ఉంది, ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ క్యాచ్ చేయాలి, వెళ్తున్నా, నువ్వు లోపలికి వెళ్ళు. మిథున లోపలికి వెళ్ళి తను తీసుకున్న అన్ని వాళ్ళ అమ్మ నాన్నకి చూపిస్తుంది. ఎలా ఉన్నాయి శారీస్? చాలా బాగున్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం. సరే పప్ప. లోపలికి వెళ్తున్న మిథునని చూసి, ఇంత తొందరగా నార్మల్ అవుతుంది అనుకోలేదు లత. అవునండి, అంతా దేవుడి దయ. ఈ పెళ్ళి కాస్త అయిపోతే మనకి ఇక ఏ దిగులు లేదు.
మిథున డిన్నర్ తిని, పప్పా నేను కాసేపు వాకింగ్ చేసొస్తాను. ఉండు తల్లి, నేను వస్తాను. ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఉన్నారు. ఆర్యన్ చాలాసేపటి నుండి ఒకే చోట బెంచ్ మీద కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి తన మనసంతా అలజడిగా అనిపిస్తుంటే లేచి నించుని దిక్కులు చూస్తూ ఉంటాడు. ఇంతలో తనకు కొంచెం దూరంలో ఒక అమ్మాయి శాలువా కప్పుకొని వస్తూ ఉంది. తనని చూసిన ఆర్యన్ తనను తాను మర్చిపోయి నిలబడిపోయాడు. తను ఆర్యన్ని దాటి ముందుకు వెళ్ళబోతుంది. అప్పుడే స్పృహలోకి వచ్చిన వాడికి మళ్ళీ ఆర్యన్ ఉలికిపడి వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ అమ్మాయి అప్పుడే అడుగు ముందుకు వేయబోతుంది. ఆర్యన్ ఫాస్ట్గా తన ముందుకెళ్ళి నించుని తన కళ్ళలోకి చూస్తాడు. సడన్గా అలా ఆర్యన్ రావడంతో ఆ అమ్మాయి బెదురుగా చూస్తూ ఉంటుంది. ఆర్యన్ ఆ అమ్మాయి భుజాలు పట్టుకుని దగ్గరికి లాక్కుని గాలి కూడా తమ మధ్యకు రానంత గట్టిగా కౌగిలించుకుంటాడు. ఆ కౌగిలిలో మరిచిపోయి ఉంటాడు. అనుకోని పరిణామానికి ఆ అమ్మాయి షాక్తో కదలకుండా అలాగే నించుంటుంది. అతని కళ్ళల్లో అంతులేని ప్రేమ. ఆ కౌగిలిలో కోరిక లేదు. తను పోగొట్టుకున్నదేదో దొరికిన సంతోషం తప్ప. ఆ అమ్మాయి కూడా కొన్ని క్షణాలు లోకాన్ని మరిచిపోతుంది. తర్వాత మెల్లగా తేరుకొని ఆర్యన్ నుండి విడిపించుకుని పరిగెడుతుంది. ఆర్యన్ తేరుకుని చూసే లోపే చీకట్లో కనుమరుగైపోతుంది. ఆర్యన్ కోపంగా కాలితో రోడ్డుని తన్ని అటు ఇటు వెతికి నిరాశగా రూమ్కి బయలుదేరుతాడు. డల్గా ఉన్న ఆర్యన్ని చూసి, బాయ్ ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు సిద్ధు. మీ బాబీ ఈరోజు కూడా మిస్ అయిందిరా. ఏంటి బాయ్ మీరు చెప్పేది? అవునరా, నేను తనను చూశాను. చూడగానే గట్టిగా హగ్ చేసుకున్నాను. తను నన్ను విడిపించుకునేటో వెళ్ళిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. సిద్ధు ఆశ్చర్యంగా ఆర్యన్ వంక చూస్తూ, సరే బాయ్, మళ్ళీ రేపు వెతుకుదాం. రేపు ప్రెజెంటేషన్ ఉంది కదా, డిన్నర్ చేసి పడుకో, బాయ్. ఆర్యన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సిద్ధు, ఏంటి బాయ్ ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నారు, బాయ్ ఏమన్నా ఊహించుకుంటున్నారా అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. మిథునకి తల అంతా భారంగా అనిపించి ఉంటుంది. లేవలేక లేచి కిందకు వస్తుంది. ఏంటి బంగారం అలా ఉన్నావు? ఏం లేదు పాప, కొంచెం తల భారంగా ఉంది. నవీన్ కంగారుగా హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. నో పాప, నిన్న జర్నీ చేసి రెస్ట్లెస్గా ఉంది, అందుకే కొంచెం టీ తాగితే సరిపోతుంది. లత మిథునకి టీ తీసుకురా. మిథున టీ తాగి నవీన్ భుజం మీద తలవాల్చి కాసేపు రిలాక్స్ అవుతుంది. కాసేపటి తర్వాత లేచి, టైం అవుతుంది పాప, వెళ్ళి రెడీ అవుతాను. ఈరోజు వెళ్ళకు తల్లి, రెస్ట్ తీసుకో. పర్లేదు పాప, I'm fine, don't worry. Mithuna Divya కలిసి స్కూల్కి వెళ్తారు. స్కూల్ అవగానే ఇద్దరు బయటకు వస్తారు. అబ్బా టైర్ పంచర్ అయింది. సరిపద ఇవాళకి నడిచి వెళ్దాం. మరి స్కూటీ?
పప్పా తెస్తాడులే పద. ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆర్యన్ క్లయింట్స్తో ప్రజెంటేషన్ కంప్లీట్ చేసి క్లయింట్స్ని సిద్ధుకు అప్పచెప్పి కారులో బయలుదేరతాడు. ఒక చోట రోడ్డు పక్కన బొకే షాప్లో ఉన్న రెడ్ రోసెస్తో హార్ట్ సింబల్లో ఉన్న బొకే చూసి బాగా నచ్చి కారు ఆపి తీసుకుంటూ ఉంటాడు. మిథున నడుస్తూ ఉంటే మనసంతా ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. అసలే పొద్దుటి నుండి తల భారంగా ఉండడం వల్ల కళ్ళు తిరిగి పడిపోబోతుంటే బోకే కోసం దిగిన ఆర్యన్ తన ముందే మిథున పడిపోతుంటే పడకుండా పట్టుకుంటాడు. మిథున పడబోతూ ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ స్పృహ కోల్పోతుంది. అది చూసి దివ్య భయంగా మిథున అంటూ అరుస్తూ ఆర్యన్ చేతుల్లో ఉన్న మిథునని లేపడానికి ట్రై చేస్తుంది. దివ్య బ్యాగ్లో ఉన్న వాటర్ తీసి మిథున మొహాన్ని చిలకరిస్తుంది. అయినా మిథున లేవదు. ఆర్యన్ వెంటనే మిథునని చేతుల్లో ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి దివ్యను కూడా ఎక్కమని అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డాక్టర్ మిథునని టెస్ట్ చేసి స్కాన్ చేయించి రిపోర్ట్స్ అవి చూసి మిథునకి ట్రీట్మెంట్ చేస్తాడు. తర్వాత ఆర్యన్ని దివ్యని పిలుస్తాడు. See mister, this is Sagar Aryan Varma అని డాక్టర్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఆర్యన్, ఆ అమ్మాయి మీకేమవుతుంది? అతనికి ఏమీ కాదు డాక్టర్, తను నా ఫ్రెండ్. తనకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? నో డాక్టర్, అలాంటిదేం లేదు. మీకు తెలిసి ఉండకపోవచ్చు కదా. ఆ ఛాన్స్ లేదు డాక్టర్, ఎందుకంటే నేను తను చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. ఇంతకీ తను ఎలా ఉంది? Now she is all right. ఇంకో 10 మినిట్స్లో కాన్షియస్లోకి వస్తుంది, మీరు తీసుకెళ్ళచ్చు. Thank you doctor అని దివ్య మిథున దగ్గరికి వెళ్తుంది. ఆర్యన్ కాసేపు డాక్టర్తో మాట్లాడి మెడిసిన్ తీసుకొచ్చి దివ్యకి ఇస్తాడు. స్ట్రెస్ వల్ల అలా అయిందట, కొంచెం వీక్గా ఉందట, డాక్టర్ ఈ మెడిసిన్స్ వేసుకుంటే సరిపోతుంది అన్నారు. Thank you అండి, మీరు మాకు చాలా హెల్ప్ చేశారు. ఇంతకీ హాస్పిటల్ ఫీజు ఎంత అయిందో చెప్తే పే చేస్తాను. నో, అదేం అవసరం లేదు, నన్ను మీ ఫ్రెండ్ అనుకోండి. నాతో ఫ్రెండ్షిప్ చేయడం మీకు ఇష్టమేనా? దివ్య ఏం మాట్లాడకుండా కొంచెం అనుమానంగా ఆర్యన్ వైపు చూస్తుంది. ఆర్యన్ మనసులో ఏంటి అనుమానంగా చూస్తుంది, ఏదో డౌట్ వచ్చినట్టుంది, కవర్ చేయాలి అనుకుని దివ్యతో, అంటే నేను ఈ ఊరికి కొత్త, ఆఫీస్ పని మీద ఇక్కడికి వచ్చాను, కొన్నాళ్ళు ఇక్కడే ఉండాలి, ఇక్కడ నాకు ఎవరూ తెలీదు, మిమ్మల్ని చూస్తే మంచి ఫ్రెండ్లీ నేచర్ ఉన్న వాళ్ళలా కనిపించారు, మీ ఫ్రెండ్ కోసం మీరు పడే టెన్షన్ చూసి అనిపించింది మీరు ఫ్రెండ్షిప్కి ఎంత వాల్యూ ఇస్తారో అని, అందుకే. దివ్య నవ్వుతూ సరే అని షేక్ హ్యాండ్ ఇవ్వబోతే తీసుకోకుండా రెండు చేతులతో నమస్తే అని అంటాడు. దివ్య ఇంప్రెస్ అయిపోతుంది ఆర్యన్కి. ఇన్ఫ్యాక్ట్ చూడగానే ఫ్లాట్ అయిపోతుంది.
మిథునకి మెలకువ వస్తుంది. కళ్ళు తెరవగానే నవ్వుతూ తన వంకే చూస్తున్న ఆర్యన్ని చూసి మైమర్చిపోతుంది. మిథు, మిథున దివ్య పిలిచినా పలకకుండా తన లోకంలో తను ఉంటుంది. ఆర్యన్ జాను అని పిలుస్తాడు. ఏదో లోకంలో ఉన్న మిథున హ్మ్ అంటుంది. ఆర్యన్ మొహం కోటి కాంతులు విరజిమ్మినట్టు వెలిగిపోతుంది. ఆర్యన్ నవ్వుతూ కొంటెగా మిథునకి కన్ను కొడతాడు. ఆ దెబ్బకి ఉలికిపడి దివ్యని చూస్తుంది. ఏంటి అలా పిచ్చి చూపులు చూస్తున్నావు? ఏమీ లేదు దివ్య. అతను ఓ ఇతనా? పేరు? ఇంతకీ మీ పేరు? సాగర్. సాగర్ ఆర్యన్. ఆర్యన్ చాలా మంచివాడు. నువ్వు పడిపోతే తినే హాస్పిటల్కి తీసుకొచ్చాడు. నాకు మంచి ఫ్రెండ్ అయ్యాడు. నాకు ఫ్రెండ్ అంటే ఇప్పటి నుండి నీకు కూడా అంటూ చెప్తుంది. సరే పద వెళ్దాం. రండి నేను డ్రాప్ చేస్తాను. కొంచెం సీరియస్గా. పర్లేదు, మీకెందుకు శ్రమ? ఇందులో శ్రమేముంది, మీ ఇద్దరు నా ఫ్రెండ్స్ కదా దివ్య. అవును రావే వెళ్దాం. మిథున వెళ్ళాలని బెడ్ మీద నుండి లేస్తుంది. దిగబోతూ కొంచెం తూలి పడబోతుంటే ఆర్యన్ ఫాస్ట్గా వెళ్ళి పట్టుకుని సపోర్ట్గా నిలబడతాడు. అయ్యో అని దివ్య పట్టుకోబోతే నువ్వు హ్యాండిల్ చేయలేవు, నేను తీసుకొస్తా అని. నువ్వు మెడిసిన్ రిపోర్ట్స్ తీసుకురా. సరే. మిథున చురుగ్గా ఆర్యన్ని చూస్తుంది. కానీ ఆర్యన్ అవేం పట్టించుకునే మూడ్లో లేడు. మిథునని అమాంతం ఎత్తుకుని తీసుకెళ్తూ ఉంటాడు. మిథున ఆర్య చేతుల్లో నుండే ఆర్యన్ వైపు చూస్తూ ఉంటుంది. ప్లీజ్ జాను, నువ్వు అలా చూడకు. ఇప్పటికే చేతిలో నిన్ను ఉంచుకుని సైలెంట్గా ఉండడం చాలా కష్టంగా ఉంది. అయినా నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉంటే మతి పోతుంది అని ఎవరూ చూడకుండా మిథు బుగ్గ మీద ముద్దు పెడతాడు. సడన్గా అలా జరిగేసరికి షాక్ అయిపోతుంది మిథున. ఆర్యన్ కార్లో కూర్చోబెట్టి దివ్య చెప్తుంటే మిథున వాళ్ళ ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తాడు. దివ్య ముందు దిగి మిథునని జాగ్రత్తగా దింపుతుంది. బయట మొక్కలకి నీళ్లు పెడుతున్న లత వాళ్ళని చూసి దగ్గరికి వస్తుంది. దివ్య, ఏమైంది? మిథుని ఎందుకు అలా పట్టుకుని దింపావు? అది మిథు కళ్ళు తిరిగి పడిపోయిందాంటీ. ఆవిడ కంగారుగా మిథుని పట్టుకుని ఎక్కడ, అసలు ఏమైంది అని అడుగుతుంది. దివ్య జరిగిందంతా చెప్తుంది. ఆంటీ, ఈయన పేరు ఆర్యన్, ఇతనే మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. లత ఆర్యన్ వంక చూసి చాలా చాలా thanks బాబు అంటుంది. ముందు తన్ని లోపలికి తీసుకెళ్ళండి, నేను బయలుదేరుతాను. జాగ్రత్త, లోపలికి రా బాబు, ఒక కాఫీ అయినా తాగెళ్దు. ఆర్యన్ లోపలికి వస్తాడు. మిథునని రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెడతారు. ఆర్యన్ కూర్చుని ఇల్లంతా చూస్తూ ఉంటాడు. ఒక పక్క గోడ మీద మిథున ఫొటోస్, చిన్నప్పటి నుండి పెద్దయిందాక చాలా ఫొటోస్ ఉన్నాయి. ఆర్యన్ అవన్నీ చూస్తూ ఉంటాడు.
దివ్య కాఫీ తీసుకొచ్చి ఆర్యన్కి ఇచ్చి ఆర్యన్ చూస్తున్న వైపు చూస్తుంది. ఆ ఫొటోస్ అవన్నీ మా మిథునవి. ఫస్ట్ బర్త్డే నుంచి ఇప్పటిదాకా ప్రతి బర్త్డేకి ఫోటో తీయించి వాళ్ళకి సెట్ చేశారు అంకుల్. ఓ నైస్. సరే నేను బయలుదేరుతాను. ఆర్యన్ రూమ్కి వచ్చి తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. అది చూసి సిద్ధు, బాయ్ ఏమైంది నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, చెప్తే నేను కూడా నవ్వుతాను కదా. మీ బాబీ చేసిన పనులు గుర్తొచ్చి నవ్వుతున్నాను అంతే, ఇంకేమీ లేదు. ఇంతకీ టీ ఎస్టేట్ మ్యాటర్ ఫైనల్ అయింది కదా, ఒక గెస్ట్ హౌస్ కూడా చూడు తీసుకుందాం. సరే బాయ్, టీ ఎస్టేట్ వాళ్ళదే గెస్ట్ హౌస్ ఒకటి ఉంది. ఓకే చూడు, మన టేస్ట్కి తగ్గట్టు ఉంటే తీసుకో, వెంటనే షిఫ్ట్ అవుదాం. Okay bye. సిద్ధుకు ఫోన్ వస్తే మాట్లాడడానికి పక్కకు వస్తాడు. హలో సిద్ధు, సీరియస్గా ఎన్నిసార్లు చెప్పాను నీకు కాల్ చేయొద్దని, నాకు దూరంగా ఉండమని. నేను చెప్పానుగా అలా ఉండడం కుదరదని. సంజు, స్టాప్ this nonsense, నాకు కోపం వస్తుందని తెలిసినా కూడా పదే పదే ఎందుకు కాల్ చేసి తిట్లు తింటావు? ఏడుపు గొంతుతో అలా అయినా నీ గొంతు వినొచ్చు అని బాధగా భయాన్ని ఫోన్ కట్ చేస్తాడు సిద్ధు. సంజన అలియాస్ సంజు ఏడుస్తూ ఉండిపోతుంది. మిథున ఎంత ప్రయత్నించినా నిద్ర రాదు. పదే పదే ఆర్యన్ చేసిన పనులే గుర్తొస్తూ ఉంటాయి. ఛీ, ఎందుకు తను నాకు పదే పదే గుర్తొస్తున్నాడు, అయినా అతను అలా చేస్తుంటే నేను ఎందుకు ఏమీ అనలేకపోతున్నా అని ఆలోచిస్తూ కూర్చుంటుంది. జై మిథునకి కాల్ చేస్తాడు. Hello Mithuna. Hello Jai, meeting అయిపోయిందా? అయిపోయింది. ఏం చేస్తున్నావు? ఏమీ లేదు అంటుంది ఎటో ఆలోచిస్తూ. ఏంటి మిథున నీ వాయిస్ అంతా డల్గా ఉంది, ఎనీథింగ్ రాంగ్? అలాంటిదేం లేదు, కొంచెం నిద్ర వస్తుంది. ఓ సారీ యార్, నీతో మాట్లాడాలని టైం చూడలేదు, పడుకో, గుడ్ నైట్. మిథున ఆర్యన్ గురించి ఆలోచిస్తూ అలాగే కూర్చుంటుంది. కాసేపు ఆగి తర్వాత అయినా నేనెందుకు అతని గురించి ఆలోచించాలి అని పడుకుంటుంది. కాసేపటికి నిద్రపోతుంది. బాయ్, ఎక్కడికి ఈ టైంలో బయటకు వెళ్తున్నావు? కొంచెం పనుంది సిద్ధు, త్వరగా వచ్చేస్తాను. బాయ్ నాకు కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలి అనుకుని ఫాలో చేస్తాడు. ఆర్యన్కి మిథున ఎలా ఉందో ఏంటో అని కంగారుగా అనిపిస్తుంది. అందుకే మిథున వాళ్ళ ఇంటికి వస్తాడు. రావడం అయితే వచ్చేసాను, కానీ ఇంత రాత్రి టైం లోపలికి ఎలా వెళ్ళాలి అని చాలాసేపు ఆలోచిస్తాడు. ఏది ఏమైనా సరే వెళ్ళి చూడాల్సిందే అనుకుని ఎవరూ చూడకుండా మిథున వాళ్ళ ఇంటి గోడ దూకి మిథున రూమ్ దగ్గరికి వస్తాడు. అక్కడ పెద్ద గ్లాస్ విండో లైట్గా ఓపెన్ చేసి ఉంటే అది ఓపెన్ చేసి లోపలికి వెళ్తాడు. ఆర్యన్ అలా గోడ దూకి దొంగతనంగా ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళాడో తెలియని సిద్ధు ఆర్యన్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని తను కూడా గోడ దూకి లోపలికి వెళ్తాడు. విండో పక్కన నక్కి ఆర్యన్కి కనపడకుండా లోపల ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. లోపల ఒక అమ్మాయి బెడ్ మీద పడుకుని ఉంది. తన మొహం ఆర్యన్ అడ్డుగా ఉండడం వల్ల కనపడదు.
భాయి అర్ధరాత్రి అది ఒక అమ్మాయి రూమ్లోకి ఎలా వెళ్ళాడు అని ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. ఆర్యన్ బెడ్ మీద మిథున పక్కన కూర్చుని బెడ్ లైట్ వెలుతురులో ఆదమరిచి నిద్రపోతున్న మిథునని తదేకంగా చూస్తూ ఉంటాడు. నిద్రలో తన ముంగురులు మొహం మీద పడుతుంటే నిద్రలోనే కొంచెం ఇబ్బందిగా మొహం పెడుతుంది. అది చూసి ఆర్యన్ మిథున కురులు సరిచేస్తాడు. ఆర్యన్ తన కురులు సరిచేస్తుంటే మిథున ఆర్యన్ చేతులు గట్టిగా పట్టుకుని గుండెలకి హత్తుకుని కళ్ళు తెరవకుండానే don't leave me అంటుంది. అలా అంటుంటే ఆర్యన్కి భలే ముద్దొచ్చేస్తుంది. ఆర్యన్ మిథున నుదుటి మీద ముద్దు పెట్టి నెమ్మదిగా తన చేయి విడిపించుకుంటాడు. ఆర్యన్ బెడ్ మీద నుండి లేచి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని మిథుననే చూస్తూ ఉంటాడు. ఆర్యన్ అడ్డు లేకపోవడంతో మిథున సిద్ధుకి కనపడుతుంది. మిథునని చూసి షాక్ అయిపోతాడు సిద్ధు. వెంటనే హడావిడిగా బయటకు వచ్చేస్తాడు.